విజయం సాధించాలంటే ఏ దేవుడిని ప్రసన్నం చేసుకోవాలి? లక్ష్మీదేవి గణపతుల అనుగ్రహంతో ధనధాన్యాభివృద్ధి కలిగి ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలంటే ఈ సంపూర్ణ లక్ష్మీ గణపతి యంత్రాన్ని పూజించుకోవాలి. చతుర్థి గణేశుడికి అంకితం చేయబడినందున ఇది పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ వీడియో వినే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్మెంట్ చేయండి. మరియు మాసంలో రెండు చతుర్థి పతనం ఉంటుంది. అయితే ఇక్కడ మనం సంకష్టి చతుర్థి లేక సంకటహర చతుర్థి గురించి మాట్లాడతాము. గణేశుడు భక్తుల జీవితంలోని అన్ని రకాల అడ్డంకులు మరియు అడ్డంకులను తొలగించేవాడుగా ప్రసిద్ధి చెందాడు. మరియు ప్రజలు గణపతి ఆశీర్వాదం కోసం ఈ పవిత్రమైన రోజున ఆయనను పూజిస్తారు. వికట సంక్షోభ చతుర్థి, సంకష్టి చతుర్థి హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ రోజు గణేశుడికి అంకితం చేయబడింది. అతన్ని విఘ్నహరత అంటారు. విఘ్నం అంటే అడ్డంకులు, హరత అంటే అడ్డంకులను దూరం చేసేవాడు. అందువల్ల ఈ రోజున ఉపవాసం మరియు గణేశుడిని ప్రార్థించడం వల్ల ప్రజలు నొప్పి, వేదన మరియు దురదృష్టాల నుండి ఉపశమనం పొందుతారు. ఈ రోజున ప్రజలు ఉదయాన్నే గణేశుడిని ప్రార్థిస్తారు. వారు ఉపవాసం పాటిస్తారు మరియు చంద్రదేవుడికి అర్ఘ్య ఇచ్చిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమిస్తారు.